ప్రియమైన రైతు సోదరులకి నమస్కారం అండి. నేను మీ వీరన, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ నా పంట నా నిర్వహణ అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ తోటి రైతుతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం మన వరిలో మనం పొట్ట దశలో ఎటువంటి మందులు మనం పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా అది దేనికి మనం చేసుకుంటే మనకి సత్ఫలితాలను రావడం జరుగుతుంది, అదేవిధంగా తాలు శాతం కూడా మనకి రావడం జరుగుతుంది. సో దానిని ఎలా మనం నిర్మూలించుకోవాలి అనే దాని గురించి మనం అనేది ఒక ఫుల్ వీడియో అనేది చేయడం జరుగుతుందండి. సో మనకి మెయిన్గా పొట్ట దశలో ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా తెగుళ్ళ మందు ఎటువంటి పిచికారీ చేసుకోవాలి, అదేవిధంగా చూసుకున్నట్లయితే యూరియా కానీ, అదేవిధంగా చూసుకున్నట్లయితే పొటాష్ కానీ మనం ఎంత మోతాదులో వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అనే దాని గురించి చెప్తాను. సో మీరు కంపల్సరీగా నెక్స్ట్ వీడియో చేస్తానండి. సో మనం మెయిన్గా కాటిక తెగులు, అగ్గి తెగులు, మెడ విరుపు, పాంపొడ తెగులకి మనం చూసుకుందామండి. అదేవిధంగా యూరియా, పొటాషు మనం ఎంత మోతాదులో వేసుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది.